నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, పేరులో స్టార్టింగ్ letter s ఉంటే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉంటాయి, అసలు వాళ్ళ జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే న్యూమరాలజీ ప్రకారం ఏం చేయమంటారు వాళ్ళని?
ఎస్
నేను చాలా వీడియోస్లో చూశాను, ఎస్ అంటేనే నాగుపాము రకము రూపము అని అంటూ ఉంటారు, అది ఎంతవరకు నిజం?
ఎస్ ఇప్పుడు మనం ఏదైనా ఒక లెటర్ని డీకోడ్ చేయాలంటే న్యూమరాలజీలో సో వాస్తవంగా వీటికి రెండు సిస్టమ్స్ మనం పాటిస్తాం. నెంబర్ వన్ పైథాగరస్లో చూస్తాం, నెంబర్ టూ చాల్డియన్లో చూస్తాం. పైథాగరస్ అంటే పైథాగరస్ ద్వారా రాయబడ్డది న్యూమరాలజీ. ఇది చాల్డియన్ అంటే మనకి కీరో గారి చేత రాయబడ్డది. కీరో అంటే the hero of the numerology అంటాం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది న్యూమరాలజిస్టులు ఈ చాల్డియన్ సిస్టాన్ని బాగా పాటిస్తూ ఉంటారు. చాల్డియన్ సిస్టంలో డికోడ్ చేసేటప్పుడు ఎస్ను మనం చూసామనుకోండి, మూడో నెంబర్గా ఉంటుంది.
మూడో నెంబర్.
మూడో నెంబర్ మూడో నెంబర్ అంటే మనం జూపిటర్ అధిపతి, గురు నెంబర్ అంటారు. అందుకే ఎస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే బాగా దూసుకుపోతున్న క్యారెక్టరేషన్లో ఉంటారు వీళ్ళు. సో ఈ దీంతోనే నేమ్స్ కూడా బాగా ఉంటాయి, ఎస్తోనే చాలా నేమ్స్ ఉంటాయి. సో న్యూమరాలజీ ఏం చెప్తుందంటే ఇది ఎస్ అనే లెటర్ స్మాల్గా మీరు ఇట్లా అన్నప్పుడు ఇది పాము పోలికతో ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటారు.
అంటే మనం కొంతమందిని చూసుకుంటే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా ఎస్ లెటర్తో.
ఉంటారు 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 అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ సక్సెస్ కూడా ఎలా వస్తుందంటే వీళ్ళకి పైథాగరస్లో చూసామనుకోండి, దీని నెంబర్ ఒకటి వస్తుంది ఎస్కి.
ఓకే,
ఒకటంటే సూర్యుడు.
అవును.
సూర్యునిలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మంచి టాప్లో ఉంటారు, రైట్? సో కన్వర్టెడ్గా మనం మళ్ళీ చాల్డియన్లోకి వచ్చేసరికి మూడులోకి వస్తుంది, రైట్?
మూడు.
రెండు ఫ్రెండ్లీ నెంబర్సే మామూలుగా. సో మూడు ఒకటికి ఫ్రెండే, ఒకటి మూడుకి ఫ్రెండే. అయినప్పటికీ క్యారెక్టరేషన్లో వీళ్ళకి తేడా వస్తుందంటే ఎస్ యొక్క పోలిక. ఎస్ అనేది ఇలా లేచి ఉన్నట్టుగా ఉంటుంది ఎస్, రైట్?
ఓకే.
సో అది పావును పోలిన పోలిక అంటారు, దేంట్లో మనకి గ్రాఫాలజీ అంటారు దాన్ని, రైట్? సో మనకి ఎప్పుడైతే ఆ అక్షరం మనకు చూసుకున్నామో ఈ పేరుతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మామూలుగా సో మంచి టాప్లోకి వెళ్ళిపోతారు. టాప్లోకి పైథాగరస్ సిస్టమ్ ప్రకారం టాప్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. టాప్లోకి వెళ్ళిపోయి దబాల్లా కింద పడిపోతారు.
ఓకే.
గురు లక్షణం ఏంటంటే మనకు అన్నీ తెలుసు, మనకే ఇది, మననెవడు ఆపేది అనే ధోరణిలో ముందుకు దూసుకోపోవాలని చూస్తారు. ఎక్కడో వీళ్ళకి స్టక్కింగ్ ఏర్పడుతుంది, దబాల కింద పడిపోతారు. పడిపోయినప్పుడు మళ్ళీ ఒకసారి లేస్తానికి ఛాన్స్ ఉంటుంది. లైక్ త్రాసుపాముని చూడండి మీరు, ఎప్పుడైనా అది సడన్గా మనకు ఎదురుపడ్డది అనుకోండి, ఆ భయానికో దాన్ని తప్పించుకోవడానికో సడన్ ఇట్లా నిలబడిపోతుంది. నిలబడిపోయినప్పుడు టాప్లో ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకో అది కింద కొట్టేస్తుంది మామూలుగా, అప్పుడు కింద పడిపోతాం మనం.
సో దాన్ని బేస్ చేసుకోవాలి. అప్పుడు కనుక మనం కరెక్ట్గా మళ్ళీ నిలబడగలగాం అనుకోండి, అప్పుడు మనం దూసుకుపోవచ్చు, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ మళ్ళీ సెకండ్ టైం కూడా ఏదైనా మిస్టేక్ చేసి పడిపోయామనుకోండి, కష్టమైపోతుంది. సో అప్పుడు వీళ్ళు ఎదిగినప్పుడు టాప్లోకి ఎదిగిపోతారు, చాలా పడిపోతారు కింద.
ఓకే.
అందరి పరిస్థితి అదే విధంగా ఉంటుంది. కావాలి మీరు ఎస్తో స్టార్ట్ అయిన ఎవరిదైనా చూడండి,
అంటే వీళ్ళకి న్యూమరాలజీ ప్రకారం ఏదైనా రెమెడీ ఉంటుందని చెప్పుకోవచ్చా?
చేయొచ్చు. అంటే ఎస్ అనేది స్టార్టింగ్లో ఉంది కాబట్టి వీళ్ళకి ఆ ప్రాబ్లమాటిక్ ఉంది. దాని ముందు మనం ఏదైనా పదాన్ని, అంటే పాజిటివ్ పదాన్ని ఏదైనా మనం కన్వర్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా సెట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎస్తో పాటు మళ్ళీ దీంట్లో రిలేటెడ్ కాంబినేషన్ ఉందనుకోండి, ఎస్యు కాంబినేషన్ ఉంటుంది చాలామందికి. ఇది ఇంకా టెరిఫిక్గా ఉంటుంది ఎస్యు కాంబినేషన్.
అంటే ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
ఎలాంటి అంటే వీళ్ళకి మైండ్ సెట్ చాలా డిప్రెస్డ్ అయిపోయి ఉంటుంది వీళ్ళకి. ఎస్యు కాంబినేషన్ అంటే మీకు సునీల్ కావచ్చు, సుధాకర్ కావచ్చు, తర్వాత మనకి సుజాత కావచ్చు, సునీత కావచ్చు, లేదా సుమన్ కావచ్చు, సురేష్ కావచ్చు, ఇలాంటి పేర్లు ఎస్యు కాంబినేషన్.
ఓకే ఓకే
ఈ ఎస్యు కాంబినేషన్ పేర్లు ఎప్పుడు కూడా మీకు వీళ్ళకి కంపల్సరీ సైకాలజికల్ డిజార్డర్కు దగ్గరగా ఉంటారు. వీళ్ళు మానసికమైన ఒత్తిడికి బాగా గురై గురైపోతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి అలజడి అలజడి అయిపోతూ ఉంటారు. చిన్న సమస్య అది మనం ఈజీగా సాల్వ్ చేయగలం, కానీ వీళ్ళు ఎందుకు బాగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. దీనికి ఆస్తి అంతస్తులతో కానీ, డబ్బులతోను కానీ, వీళ్ళకున్న సోషల్ ఇమేజ్నెస్తో కానీ, వీళ్ళకి ఎలాంటి రిలేషన్స్కి సంబంధించింది దీని మీద ప్రభావం చూపించలేదు. కంపల్సరీ డిప్రెస్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే దాదాపు వీళ్ళ మైండ్ సెట్ అంతా ఎప్పుడు ఏదైనా చేసుకుందామా, ఎప్పుడు సూసైడ్ చేసుకుందామా, ఎప్పుడు ఈ ప్రపంచం నుంచి అవాయిడ్ అయిపోదామా, ఈ బంధాల నుంచి దూరం అయిపోదామా, ఇట్లాంటి అలజడిలో ఉంటారు వీళ్ళు.
ఎస్యు అని స్టార్టింగ్ ఉంటే
ఎస్యు అనే కాంబినేషన్ దీనికి చాలా ప్రామాణికాలు ఉన్నాయి, మీకు చాలా పేర్లు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు రామోజీరావు గారి కొడుకు సురేష్, మన సుమన్ ఉన్నారు.
అవును.
ఆయన కూడా ఇప్పుడు కోట్లాది అధిపతి, కోట్లకు అధిపతి ఆయన, వేరే వారసుడే లేడు, ఆయనే అధిపతి. రామోజీరావు గారి తర్వాత ఆయనే అధిపతి. మామూలుగా కొడుకు కొన్ని కోట్ల రూపాయలు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తగ్గని ఆస్తుంది వాళ్ళ దగ్గర. అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు, ఎస్యు కాంబినేషన్.
ఓకే.
ఇంకొక హీరో ఉన్నాడు, సుజిత్ రాజ్పుత్ర్, యంగ్ హీరో అబ్బాయి. ఏం జరిగిందేమో ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఈ నెంబర్ మీరు చూడండి, క్యాజువల్గా మీకు సొసైటీలో కనపడే ఈ పేర్లు ఎస్యుతో స్టార్ట్ అయ్యి చాలా స్ట్రగ్లింగ్లో ఉంటాయి, చాలా కష్టాలతో ఉంటాయి. వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంటుంది, అయినప్పటికీ కూడా వీళ్ళు స్ట్రగ్లింగ్లోనే ఉంటారు.
ఎంత డబ్బున్నా కష్టపడతారు.
ఎంత డబ్బు డబ్బు దీన్ని అసలు ఆపలేదు, డబ్బు ఆపలేదు, సోషల్ ఇమేజ్ ఆపలేదు, మీ కుటుంబ నేపథ్యం ఆపలేదు, మీరు రాజవంశుల ఎవరు ఏది చేసినా కూడా ఈ ఈ నెగిటివ్ వైబ్రేషన్ కంపల్సరీ వాళ్ళని కృంగదీసేస్తుంది, ఈ ప్రపంచంలో లేకుండా చేస్తుంది. కాబట్టి దీనికి కంపల్సరీ రెమెడీ అనేది, కరెక్షన్ అనేది చేసుకోవాలి. చేసుకుంటేనే మనం దూసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఎస్యు ఎలానో ఎస్ఏ కూడా చాలా నేమ్స్ చూస్తుంటాం, సాయి, సంపత్, శైలజ అలాంటి.
వాళ్ళు కూడా స్ట్రగ్లింగ్లో ఉంటారు, వాళ్ళు స్ట్రగ్లింగ్లో ఉంటారు.
ఓకే.
ఏదో లీగల్లో ఇరుక్కపోతూ ఉంటారు, ఏదో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మనం దీంతో డీకోడింగ్ చేసేది ఏంటంటే ఎస్ అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ కాబట్టి దీన్ని కొంచెం అవాయిడ్ చేసి మనం దాని ముందులో ఏదో ఒక పాజిటివ్ పదాన్ని పెట్టుకొని మీ పేరుని కరెక్ట్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు అన్ని ప్రాబ్లమ్స్ దూరం అయిపోతాయి.
ఓకే.
కాబట్టి దీన్ని గుర్తించాలి, ఎందుకంటే దీన్ని ఆజమాష కింద తీసుకోకూడదు. చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. మీరు ఇంకా మీరు అబ్జర్వ్ చేయండి, మీ ఫోన్ బుక్లో చాలామంది ఉంటారు ఎస్తో స్టార్ట్ అయ్యేవాళ్ళు. అందరి జీవితాన్ని ఒకసారి మీరు రీడ్ చేయండి, అందరికి అంటే నైంటీ పర్సెంట్ అలాగే ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్లో ఒకలో ఇద్దరు బాగుంటే దాన్ని మళ్ళీ మీరు ప్రామాణికంగా తీసుకోవద్దు, నైంటీ పర్సెంట్ని ప్రామాణికంగా తీసుకోవాలి.
ఓకే.
ఎక్కువ మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, దాన్ని మీరు ప్రామాణికంగా తీసుకోండి. ఏ ఒకలో ఇద్దరు బాగున్నారు కదా అని చెప్పి మీరు సాటిస్ఫై కావద్దు. సో దీన్ని మీరు పర్ఫెక్ట్గా తీసుకోండి, అద్భుతమైన ఆలోచనలతో మీరు మంచి కరెక్షన్ తీసుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు.
అంటే వీళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వీళ్ళకి రెమెడీ తెలియజేస్తారా మీరు?
ఖచ్చితంగా చాలా మేము చేసే పనే అది.
ఆహా,
ఫస్ట్ ఈ పేరు వచ్చిందని అంటే మాత్రం ఖచ్చితంగా మనం చెప్పేస్తాం.
ఓకే.
వాళ్ళు నాకు కాల్ చేయగానే చెప్తాను, ఈ నేమ్లో మీకు వైబ్రేషన్ లో ఉందండి, కొంచెం మీరు వెంటనే నేమ్ కరెక్షన్ చేసుకోవాలి.
మొత్తం పేరే మార్చుకోవాల్సిన అవసరం లేదు, నేమ్ కరెక్షన్ చేసుకుంటే సరిపోతుంది.
పేరే మార్చాల్సిన అవసరం లేదు. చాలామంది కన్ఫ్యూజ్ కూడా అవుతా అంటారు, మాకు సర్టిఫికెట్లో ఉంది, ఆధార్ కార్డులో ఉంది, పాన్ కార్డులో ఉంది, ఇవి ఎలా మారిపోతాయి? వీటన్నిటితో సంబంధం లేదు. నేమ్ కరెక్షన్ అంటే మీకు వైబ్రేషన్ మారటం కోసం చేసే ప్రక్రియ.
ఓకే.
దీనికి కొన్ని సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి, సైంటిఫిక్ మార్గాలు ఉంటాయి, వాటిని పాటిస్తే సరిపోతుంది. మీరు ఆధార్ కార్డు మార్చుకోవద్దు, సర్టిఫికెట్లు మార్చొద్దు, లేదా మీకు ఇంకా మీ ఆధార్ కార్డులో, పాన్ కార్డులో, రేషన్ కార్డులో ఇట్లాంటి మార్చాల్సిన అవసరం లే. జస్ట్ మీ నేమ్ని కరెక్ట్ వేలో ఒక సిస్టమ్ ప్రకారం పెట్టుకుంటే చాలు.
తప్పకుండా గురుగారు, ఎస్ లెటర్తో పేరు స్టార్ట్ అయితే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఒకవేళ జీవితం బాగోకపోతే నేమ్ కరెక్షన్ ఎలా చేసుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you Gayatri, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.